మనం English రాసేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ have use చేసేటప్పుడు కాస్త కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ఎందువల్లంటే ఆ have యొక్క మీనింగ్స్ రకరకాలుగా ఉంటాయి, అలాగే యూసేజ్ కూడా కాస్త డిఫరెంట్గా ఉంటుంది. సో ఎక్స్క్లూజివ్గా ఈ వీడియో లెసన్లో have, have been, having వీటి మధ్య గల డిఫరెన్స్ ఏంటి, అలాగే వీటిని మనం సెంటెన్స్లో ఎలా యూజ్ చేయాలనే విషయాన్ని ఎక్స్క్లూజివ్గా నేను మీకు టీచ్ చేయడం జరుగుతుంది. So what are waiting for, let's get started. Hi, this is Venkat. Welcome back to our channel Learn English Venkat. ఈ వీడియో చివరిలో మీకు కొన్ని ప్రాక్టీస్ సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి హైప్ చేసి వాటికి ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. రైట్, ఫస్ట్ వన్ have. అయితే have కూడా మిగతా యాప్స్ లాగే have కూడా ఫోర్ ఫామ్స్ ఉంటాయి. ఫస్ట్ వన్ అంటే present form has have, past form V two had, past participle అంటే V three had, ing form having. అయితే ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, హ్యాజ్ అన్నారు కదా have అన్నారు కదా అని. అంటే హ్యావ్ని మనమేమో ప్లూరల్ సబ్జెక్ట్స్ యూజ్ చేస్తాం, హ్యాజ్నేమో సింగులర్ సబ్జెక్ట్స్ యూజ్ చేస్తాం. అయితే I singular అయినప్పుడు కూడా ఐతో ఎప్పుడు కూడా have use చేస్తూ ఉంటాం. అయితే బేసిక్గా హ్యావ్ని మనం కలిగి ఉండుట అని అర్థంలో వాడుతూ ఉంటాం. ఎగ్జాంపుల్ చూడండి, I have a phone అంటే నేను ఫోన్ కలిగి ఉన్నాను, నేను ఫోన్ కలిగి ఉన్నాను అంటే ఇక్కడ కలిగి ఉండుట అని అర్థంలో మనం హ్యావ్ అని యూజ్ చేయడం జరిగింది, కలిగి ఉండుట. అలాగే she has a house, she has a house అంటే ఆమె ఇల్లు కలిగి ఉంది. అంటే ఇక్కడ మనం తెలుగుతో మనం లిటరల్గా తీసుకున్నట్లయితే ఆమెకి ఇల్లు ఉందని చెప్పి చెప్పుకోవచ్చు, ఆమెకి ఇల్లు ఉంది. సో ఇక్కడ షీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఇక్కడ మనం హ్యాజ్ యూజ్ చేస్తాం. అదే ఏదైనా ప్లూరల్ ప్లస్ I అయినట్లయితే have use చేసి ఇలా కలిగి ఉండుట అని అర్థంలో వాడుతుంటాం. అయితే హ్యావ్కి ఇదే మీనింగ్ కాకుండా రకరకాల మీనింగ్స్ ఉన్నాయి. మీకు have యొక్క మీనింగ్స్ కంప్లీట్గా తెలియాలంటే నేను have యొక్క ఉపయోగాలు ఒక వీడియో చేయడం జరిగింది, ఆ వీడియో చూడండి. సో నాకు క్లాస్ ఉంది అని చెప్పి చెప్పొచ్చు, I have a class అని చెప్పొచ్చు. అలాగే నాకు చాలా సమస్యలు ఉన్నాయి, I have lot of problems ఇలా. అలాగే have a good time అంటే మీరు బాగా ఎంజాయ్ చేయండి అని చెప్పి మనం ఎవరైనా మనం విష్ చేసేటప్పుడు. అలాగే నేను రోజు స్నానం చేస్తాను, I have a bath daily, స్నానం చేయడం, ఇలా రకరకాల మీనింగ్ చాలా మీనింగ్స్ ఉన్నాయి హ్యావ్కి. అవన్నీ ఆ వీడియోలో నేను మీకు టీచ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో తినడం త్రాగడం అర్థంలో కూడా మనం హ్యావ్ని యూజ్ చేస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్ చూడండి, I have tea daily. So I have tea daily అంటే నేను నిత్యం టీ తాగుతాను, నేను నిత్యం టీ త్రాగుతాను. సో ఇక్కడ I have tea అంటే చాలామంది ఏమనుకుంటారంటే నేను టీని కలిగి ఉన్నానని చెప్పి అంటు అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఈ కాంటెస్ట్ బట్టి మనం చూసుకున్నట్లయితే I have tea అంటే నేను రోజు టీ తాగుతాను, డైలీ నిత్యం నేను టీ తాగుతాను అని చెప్పి ఇలా మనం హ్యావ్ని ఇలా సింపుల్ ప్రజెంట్లో మనం రెగ్యులర్ హ్యాబిట్ చెప్పడానికి ఇలా have use చేయొచ్చు. నిన్న నేను జ్యూస్ తాగాను. నిన్న అంటే ఏంటి? Past form. Past form అప్పుడు have యొక్క పాస్ట్ ఫామ్ ఏంటి? వీ టూ ఏంటి? హ్యాడ్ ఉంటుంది. హ్యాడ్ మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, షీ తీసుకుందాం పోనీ. She had she had juice yesterday. She had juice yesterday అంటే ఆమె నిన్న జ్యూస్ త్రాగిందని చెప్పి దాని యొక్క అర్థం. ఆమె నిన్న జ్యూస్ త్రాగింది, అంతేగాని ఆమె నిన్న జ్యూస్ కలిగి ఉంది అని చెప్పి అలా చెప్పకుండా దాని యొక్క మీనింగ్ అది కాదు. ఇలా మనం బేసిక్గా తినడం, త్రాగడం, కలిగి ఉండటం అనే అర్థాల్లో హ్యావ్ని యూజ్ చేస్తుంటారు. హ్యావ్కి ఉపయోగాలు చాలా ఉన్నాయి, అది వేరే విషయం. మీరు నేను వీడియో పెడతాను చూడండి, ఆ వీడియో లింక్ అనేది నేను పెడతాను చూడండి. సెకండ్ వన్ have been లేదా హ్యాస్ బీన్. ఇక్కడ ఆల్రెడీ మీకు చెప్పాను కదా, మన సబ్జెక్ట్ ప్రకారం హ్యాజ్ have use చేస్తుంటుంది. అయితే ఈ మనం ఈ have బీన్ని హ్యాస్ బీన్ని రెండు రకాల కాంటెస్ట్లో యూజ్ చేస్తుంటాం. ఫస్ట్ వన్ ఏంటంటే ఒక పని గతం నుంచి ఇప్పటి వరకు జరుగుతూ ఉందని చెప్పేటప్పుడు ఈ హ్యాస్ బీన్ లేదా have been తర్వాత ఇంగ్ ఫామ్ యూజ్ చేసి మనం చెప్తూ ఉంటాం. ఎగ్జాంపుల్ చూడండి, I have been waiting for you for an hour. So ఇక్కడ చూడండి, have been తర్వాత ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం. I have been waiting for you for an hour అంటే గంట సేపటి నుంచి నేను వెయిట్ చేస్తూనే ఉన్నాను నీకోసం అని చెప్పి ఇలా చెప్పాం. అంటే ఆ వెయిట్ చేయడం అనేది గంట క్రితం స్టార్ట్ అయింది, ఇప్పటికీ ఇంకా ఆ వెయిటింగ్ అనేది కొనసాగుతూనే ఉంది. ఇలా గతంలో ప్రారంభమై ఇప్పటికి ఇంకా జరుగుతూ ఉన్నట్లయితే అలాంటి యాక్షన్ చెప్పడానికి ఇలా మనం have been కానీ హ్యాస్ బీన్ కానీ సబ్జెక్ట్ ప్రకారం యూజ్ చేసి తర్వాత ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తూ ఉంటాం. ఇలా నేను గంట నుంచి నీ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాను. సో ఇక్కడ ఐ కాబట్టి have been use చేస్తాం. అదే he she he she ఏదైనా సింగులర్ అయినట్లయితే హ్యాస్ బీన్ యూజ్ చేయాలి. So it has been, he has been అని చెప్పి ఇలా చెప్పొచ్చు. అంటే చూడండి, గంట నుంచి వర్షం పడుతూ ఉంది, it has been raining for an hour. గంట నుంచి వర్షం పడుతూనే ఉంది, it has been raining for an hour. అలాగే ఉదయం ఏడు గంటల నుంచి వర్షం పడుతూనే ఉంది, it has been raining since seven o'clock in the morning అలా చెప్పొచ్చు. అలాగే మేము గంట నుంచి మూవీ చూస్తూనే ఉన్నాం, we have been watching a movie for an hour. ఇలా మనం అక్కడ సబ్జెక్ట్ ప్రకారం హ్యాజ్ లేదా have use చేసి బీన్ యూజ్ చేసి తర్వాత ఇంగ్ ఫామ్ యూజ్ చేసి ఇలా చెప్పాల్సి ఉంటుంది. ఇది ఒక మీనింగ్. ఇంకొకటి ఏంటంటే బీన్ టు అంటే have been to లేదా హ్యాస్ బీన్ టు యూజ్ చేసి మనం వెళ్ళి వచ్చుట అని అర్థంలో కూడా యూజ్ చేస్తూ ఉంటాం. For example, have you been to Guntur అంటే నువ్వు గుంటూరు వెళ్ళొచ్చావు అని చెప్పి దాని యొక్క అర్థం. Have you been to Guntur, have you been to Guntur అంటే నువ్వు గుంటూరు వెళ్ళొచ్చావా. ఇక్కడ యూ కాబట్టి have use చేస్తాం. అలా కాకుండా ఈ సబ్జెక్ట్ ప్లేస్లో he she ఉన్నట్లయితే హ్యాజ్ యూజ్ చేయాలి. అప్పుడు ఎలా చెప్పాలి? Has she been to Guntur, ఆమె గుంటూరు వెళ్ళొచ్చిందా. అలాగే has he been to Tirupati, అతను తిరుపతి వెళ్ళొచ్చాడా అని చెప్పి ఇలా బీన్ టు అంటే have been to, has been టుని మనం వెళ్ళి వచ్చుట అని అర్థంలో యూజ్ చేస్తుంటాం. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే నేను నేను ఢిల్లీ వెళ్ళొచ్చాను, I have been to Delhi, I have been to Delhi. ఇలా మనం వెళ్ళి వచ్చుట అని అర్థంలో కూడా ఈ బీన్ టు యూజ్ చేస్తుంటాం. ఇంకొక అర్థం ఏంటంటే ఇప్పటిదాకా ఉండుట అని అర్థంలో కూడా యూజ్ చేస్తుంటాం. చూడండి, ఇప్పటిదాకా నువ్వు ఎక్కడున్నావు, where have you been till now, where have you been till now. ఇప్పటిదాకా ఎక్కడ ఉన్నావు అని చెప్పి దీని యొక్క అర్థం. Where have you been till now. Till now అంటే ఇప్పటిదాకా, వేర్ అంటే ఎక్కడ, have you been అంటే కొంత అంటే గతం నుంచి ఇప్పటిదాకా ఉండుట. అంటే where have you been till now అంటే ఇప్పటిదాకా నువ్వు ఎక్కడ ఉన్నావు అంటే అర్థం ఏంటి, కొంత కొంత సమయం నుంచి ఇప్పటిదాకా నువ్వు ఎక్కడ ఉన్నావు అని చెప్పి దాని యొక్క అర్థం. ఇలా కొంతకాలం పాటు ఉండుట అని అర్థంలో కూడా ఇలా మనం have you been use చేస్తుంటాం. Where have you been till now, ఇప్పటిదాకా నువ్వు ఎక్కడ ఉన్నావు. అలాగే ఇప్పటిదాకా వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇప్పటిదాకా వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని చెప్పేటప్పుడు ఇక్కడ మనం యూ ప్లేస్లో they use చేసి ఇలా చెప్తూ ఉంటాం. అంటే where have they been till now, where they have been till now, ఇప్పటిదాకా వాళ్ళు ఎక్కడ ఉన్నారని చెప్పి ఇలా చెప్పొచ్చు. ఇలా మనం ఈ మూడు రకాల అర్థాల్లో మనం యూజ్ చేస్తుంటాం. Where have you been till now.
ఇప్పటి వరకు నువ్వు ఎక్కడ ఉన్నావు. సో ఇలా ఎక్కడ అంటే కాసేపు అంటే కొంత సమయం నుంచి పాస్ట్ నుంచి ఇప్పటిదాకా ఉండటం చెప్పేటప్పుడు ఇలా మనం have been use చేసి ఈ విధంగా చెప్పచ్చు, రైట్. సో ఇప్పుడు థర్డ్ వన్ having. Having అనేది ఏంటి? ఇంగ్ ఫామ్, అంటే ఒక పని జరుగుతూ ఉండటం అని చెప్పేటప్పుడు having యూజ్ చేస్తుంటాం. ఇక్కడ ఏదైతే మనం తినడం తాగడం అని అర్థంలో మనం హ్యావ్ని యూజ్ చేస్తుంటామో అదే అర్థంలో ఆ ఇంగ్ ఫామ్లో మనం యూజ్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ చూడండి, I am having tea now. I'm having tea now అంటే నేను ఇప్పుడు టీ తాగుతూ ఉన్నాను, నేను ఇప్పుడు టీ తాగుతూ ఉన్నాను. సో ఇక్కడ యామ్ తర్వాత have అని వెర్బ్ యొక్క ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తే I'm having tea now అని చెప్పి ఇలా అన్నాం. అయితే ఇక్కడ మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి, కలిగి ఉండుట అని అర్థంలో మనం యూజ్ చేసేటప్పుడు హ్యావ్ని అప్పుడు ఇంగ్ ఫామ్ యూజ్ చేయకూడదు. Example, I have a car అన్నాం. I have a car అంటే నేను కారు కలిగి ఉన్నాను. ఆ సందర్భంలో అంటే ఆ మీనింగ్తో కలిగి ఉండని మీనింగ్తో ఇంగ్ ఫామ్లో మనం చెప్పకూడదు. అంటే I'm having a car అని చెప్పి అలా చెప్పరాదు. I'm having a car అంటే నేను కారును తింటున్నాను అని చెప్పి మీనింగ్ వస్తుంది. సో ఆ కేసులో మనం ఆ సందర్భంలో ఆ కాంటెస్ట్లో మనం కలిగి ఉండటం అర్థంలో హ్యావ్ని ఇంగ్ ఫామ్లో యూజ్ చేయరాదు. తినడం త్రాగడం మిగతా చాలా సందర్భాల్లో మనం హ్యావింగ్ని యూజ్ చేయొచ్చు. ఇంకో ఎగ్జాంపుల్ చూస్తాం చూడండి. So he is having shower. He is having a shower అంటే అతను స్నానం చేస్తూ ఉన్నాడు అని చెప్పి దాని యొక్క అర్థం. సో ఇక్కడ స్నానం చేస్తున్నాడు అని చెప్పి మనం చెప్పేటప్పుడు having యూజ్ చేస్తూ ఉన్నాం. ఇలా అతను స్నానం చేస్తూ ఉన్నాడు అంటే దీని అర్థ అర్థం ఏంటి? ఆ యాక్షన్ అంటే ఆ పని ఇప్పుడు జరుగుతూ ఉందని చెప్పి దాని యొక్క అర్థం. ఇక్కడ కూడా అంతే, I'm having tea అంటే నేను ఇప్పుడు టీ త్రాగుతూ ఉన్నాను అంటే ఆ పని ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇక్కడ హీఈస్ having ఎ షవర్ అంటే అతను స్నానం చేస్తూ ఉన్నాడు అంటే ఆ స్నానం చేస్తున్నాడు అనేది జరుగుతూ ఉందని చెప్పి ఇలా ఇంగ్ ఫామ్లో ఈ హ్యావింగ్ని మనం ఎక్కువగా యూజ్ చేస్తాం. సో నేను మీకు ఇప్పుడే చెప్పాను, మనం హ్యావ్ని కలిగి ఉండటం అర్థంలో ఇంగ్ ఫామ్లో యూజ్ చేయరాదు. కానీ కొన్ని సందర్భాల్లో అంటే జరండ్గా యూజ్ చేయొచ్చు. జరండ్ అంటే అర్థం ఏంటి? ఏదైనా మనం ఒక వెబ్ యొక్క ఇంగ్ ఫామ్ని సబ్జెక్ట్గా ఆబ్జెక్ట్గా యూజ్ చేసినట్లయితే దాన్ని జరండ్ అంటారు. ఇప్పుడు చూడండి, Having you is my luck. Having you అంటే అర్థం ఏంటి? నిన్ను కలిగి ఉండడం. అది ఒక ఫ్రేజ్, అంతేగాని అదొక టెన్స్ కాదు, అది కంటిన్యూస్ టెన్స్ కాదు. టెన్స్లు అన్ని రకాల టెన్సెస్లో మనం యూజ్ చేయొచ్చు హ్యావ్ని, కానీ కలిగి ఉండడం అర్థంలో మాత్రమే ఇంగ్ ఫామ్లో యూజ్ చేయరాదు. సో having you అంటే అర్థం ఏంటి? నిన్ను కలిగి ఉండుట. Is my luck, నా అదృష్టం.
నిన్ను కలిగి ఉండడం నా అదృష్టం. సో ఇలా మనం హ్యావింగ్ని ఇక్కడ జరండిగా యూజ్ చేస్తాం. అలాగే హ్యావింగ్ని ఒక ఫ్రేజ్ రూపంలో కూడా తీసుకొని మనం ఒక పని అయిన తర్వాత అని అర్థంలో కూడా యూజ్ చేయొచ్చు. చూడండి, Having completed my work I went to movie. So having completed my work అంటే నా పని పూర్తయిన తర్వాత అని చెప్పి దానికి అర్థం. Having కంప్లీటెడ్ my work అంటే నా పని పూర్తయిన తర్వాత I went to movie, నేను మూవీకి వెళ్ళానని చెప్పి ఇలా చెప్పు. I went to a movie. So movie ముందు ఏ ఉండాలి. సో ఇలా ఒక పని అయిన తర్వాత అని చెప్పేటప్పుడు ఇలా having తర్వాత వి త్రీ యూజ్ చేసి ఇలా చెప్తూ ఉంటాం. అలాగే having ఫినిష్డ్ my lunch అంటే నేను లంచ్ పూర్తయిన తర్వాత I went to a park అంటే నేను పార్క్కి వెళ్ళానని చెప్పి ఇలా చెప్పొచ్చు. ఇలా ఒక పని పూర్తయిన తర్వాత అని చెప్పడానికి having తర్వాత వి త్రీ యూజ్ చేసి ఈ విధంగా కూడా మనం చెప్పొచ్చు. ఇది కాస్త అడ్వాన్స్డ్ అయితే కాస్త అడ్వాన్స్డ్ అయితే బేసిక్గా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే హ్యావింగ్ని కలిగి ఉండటం అని అర్థంలో తప్ప మిగతా అన్ని అర్థాల్లో ఇంగ్ ఫామ్లో యూజ్ చేయొచ్చు. అలాగే ఈ హ్యావింగ్తో ఇలాంటి కొన్ని జరండిగా అలాగే ఈ ఒక రకమైన ఫ్రేజ్ రూపంలో కూడా మనం హ్యావింగ్ని యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడు ప్రాక్టీస్లో భాగంగా మీకు కొన్ని సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటికి ఆన్సర్స్ మీ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను ఫస్ట్ కామెంట్ రూపంలో వీటికి ఆన్సర్స్ నేను పిన్ చేయడం జరుగుతుంది. నాకు ఐఫోన్ ఉంది లేదా నేను ఐఫోన్ కలిగి ఉన్నాను. సెకండ్ వన్, అతను గత సంవత్సరం నుంచి టీచర్గా ఉన్నాడు. థర్డ్ వన్, ఇప్పటి వరకు నువ్వు ఏమి చేస్తూ ఉన్నావు. ఫోర్త్, అతను ఇప్పుడు జ్యూస్ త్రాగుతూ ఉన్నాడు. లాస్ట్ వన్, వారిని కలిసిన తర్వాత నేను ఢిల్లీ వెళ్ళాను. సో వీటికి ఆన్సర్స్ మీ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you thank you for watching.